Hi hello friends, welcome back to Chitti gadi vedios. ఏంటక్క మళ్ళీ వచ్చేసావు, పాము ఏమైంది అసలు ఇంట్లో ఉందా లేదా అని మీకు డౌట్ వచ్చి ఉంటుంది కదా. లాస్ట్ వరకు skip చేయకుండా చూడండి, మీకు కూడా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసరికి నేను మార్నింగ్ లేవగానే ఇలాగా బ్రష్ చేసేసుకొని పక్కలు అనేది ఎత్తేసుకొని నేను వీడియో కోసం అని చెప్పేసి ఆ ఉయ్యాలది అయితే తీసేసానండి. మామూలుగా అయితే తీను, అలాగే ఉంచేస్తాను. ఇంకా కొన్ని బట్టలు అయితే ఉంటే అవి వాషింగ్ మిషన్కి వేయాలండి. మా తాతయ్యకి అయితే ఇచ్చాను, బయట అనేది వేసి వచ్చేసాడు. ఇంక ఇల్లంతా చిమ్ముకుందామని చెప్పేసి ఒక్కొక్క పనిగా ఇలాగైతే స్టార్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఇల్లు వంట రూము, ఇంకొచ్చేసరికి కొన్ని రూమ్లు అయితే ఉన్నాయి, అవి క్లీన్ చేయాలండి. అవుతాయో అవ్వవో అనుకున్నాను, బట్ కానీ మా హస్బెండ్కి అట్టో ఓపిక ఉండి చేద్దాము అని చెప్పేసి ఫస్ట్ తనే పైన చెట్టు అంతా కొంచెం పైకి లాగి కొట్టేసి ఆకంతా తీసి మిద్ది మీద అయితే వేసాడు. కిందంతా మా తాతయ్య అయితే కొట్టేశాడండి చెట్టు. ఇంకొచ్చేసరికి నేను ఫస్ట్ ముందు ఉప్మా చేసేసి తినేసిన తర్వాత పని స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి నేను బంసీరవ్వ ఉప్మా అయితే చేస్తున్నానండి. మీలో ఎంతమందికి ఆ ఉప్మా ఇష్టం ఒక్కసారి కమెంట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళకైతే మా హస్బెండ్కి అస్సలు ఇష్టం లేదండి ఆ ఉప్మా అయితే. నాకు మా తాతయ్యకి అయితే కొంచెం బాగానే తింటాము, ఇష్టము. ఇంకొచ్చేసరికి చూడండి, తిరుగుమాత అనేది పెట్టేసి ఆనియన్ కట్ చేసి దాంట్లో వేయడానికి ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. మా చిట్టిగాడు చూడండి మధ్యలో మధ్యలో వచ్చి ఆయన చేయాలంట. ఎంతసేపటికి ఎల్లు నాన్న ఆడ కూర్చోపో అని చెప్తే ఆహా ఇండంట ఆయన. ఇంకా సరే అని చెప్పేసి నేను ఇలా అయితే ప్రస్తుతానికి చేస్తూ ఉన్నాను. గెంటి తీసుకున్నాడు, ఆ గెంటి తీసుకుని కలిపెట్టాలంట. నాకు పనికి అడ్డం వస్తూ ఉంటాడు మా చిట్టిగాడైతే. పిల్లలు అన్నాక అంతే కదండి, మనం ఏం చేస్తున్నామో వాళ్ళు కూడా అదే చేయాలి అని అంటారు. ఇంకొచ్చేసరికి నేను ఫ్రిడ్జ్ మీద అయితే పెట్టానండి ట్రైప్యాడ్. ఇంకా ఆడ పెట్టేసిన తర్వాత వాడికి అది కావాలంటే ట్రైప్యాడ్ ఎంతసేపటికి ఆడికొచ్చి అమ్మాయి అమ్మాయి అని చెప్తా ఉన్నాడు. ఇంకా నేను కింద అయితే పట్టుకుంటూ ఉన్నానండి, అక్కడైతే పెట్టేసుకున్నానండి ఫ్రిడ్జ్ మీద పెట్టేసి ఇలా అయితే చేస్తూ ఉన్నాను. చూడండి మా హస్బెండ్ అయితే పైన మిద్ది మీద అయితే ఉన్నాడు. చెట్టు అంతా పైకి లాగి కట్టేద్దాం అని చెప్పేసి ఎల్లున్నాడు. ఇంకా మా చిట్టిగాడైతే చూస్తూ ఉన్నాడు, అమ్మ నాన్న పీపీ అని చెప్పి అని అంటా ఉన్నాడు. ఇంకొచ్చేసరికి వాడికి సంతోషం కాదు అసలు. ఇక్కడ వచ్చేసరికి మా హస్బెండ్ తాడు తీసుకోబోయేదానికి మా తాతయ్యనైతే అడిగారు. మా తాతయ్య అయితే కట్ చేసి కొంచెం తాడైతే ఇస్తున్నారు. అది మా తాతయ్య పైన పెట్టేసేదానికి ఇంకా లోపలికి అంతా దోపేసి ఆడ కట్టేసేదానికి చూస్తూ ఉన్నాడు. మా చిట్టిగాడైతే ఎక్కడ మా తాతయ్య ఆ దారం కింద పడితే తీసుకొని ఆడుకుందాం అని చెప్పి చూస్తూ ఉన్నాడు. నేనైతే కట్టేశాడండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి చూడండి, మా చిట్టిగాడు ఏడుస్తానే ఉన్నాడండి. అస్సలు నిద్రే పోలేదు ఈరోజైతే.
ఇంకొచ్చేసరికి నేను ఉప్మాకి వాటర్ అనేది తెరలితే ఇది రవ్వ అనేది పోద్దామని చూస్తూ ఉన్నాను. ఇంకా అయితే తెరలలేదండి. తెరలిన తర్వాత ఇంకా రవ్వ వేసి కలబెట్టేయటమేను. అసలు 5 నిమిషాల్లో అయిపోద్దండి ఉప్మా అయితే. మా అన్నయ్య నా దగ్గర ఉన్నప్పుడు నేను ఎక్కువ ఉప్మానే చేసేదాన్ని, సేమియా ఉప్మా. ఆ సేమియాలు అప్పుడప్పుడు అంటాడు, సేమియా ఉప్మా కానీ చేసావంటే అన్నీ ఎత్తుకోపోయి కాలువలో పోస్తాను, ప్రతిసారి నీకు టైం లేదని చెప్పేసి సేమియా ఉప్మా ఒకటి చేస్తున్నావు అని చెప్పి అనేవాడు. నాకు ఇప్పటికీ ఉప్మా చేశాను అని అంటే సేమియా ఉప్మా మా అన్నయ్య గుర్తొస్తాడండి నాకైతే ప్రతిసారి. మా అమ్మోళ్ళ ఇంట్లో అస్సలు చేయరండి ఎక్కువ సేమియా ఉప్మాలు కానీ ఏం కూడా చేయరు. అట్లాంటిది వాడు నా దగ్గర ఉన్నప్పుడు అదే ఎక్కువ చేసేదాన్ని కదా, వాడికి విరక్తి పుట్టేసింది దాన్ని అంటే. నేను ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ ఎప్పుడైనా చేసిందంటే అస్సలు వద్దు మా, నాకైతే అసలు తినాలని కూడా లేదు, ఆ పిల్ల చేసి చేసి విరక్తి తెప్పించింది అని కొన్ని రోజులైతే చెప్పాడు. ఇంకొచ్చేసరికి చూడండి ఇలా అయితే నేను చేస్తూ ఉన్నాను ప్రస్తుతానికి. మా తాతయ్య అయితే మా చిట్టిగాడిని ఆడిస్తూ ఉన్నాడండి బెలూన్ తోటే. వాడు హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నాడు. ఆడుకుంటూ నిద్రపోతాడులే అనుకున్నాను, అస్సలు నిద్రే పోలేదండి వాడు. మాకైతే పని ఒక పక్క, వాడొక పక్క, అసలు ఎందుకులే ఏ అంటే వాడు ఏం గలబా చేయడు, బట్ కానీ ఆడ కింద వేసినవన్నీ తాకాలంటాడు. ఏమన్నా సూదులు కానీ అలాంటివి ఏమన్నా కమ్ములు కానీ ఏమన్నా ఉంటాయేమో అని ఒక్కటే భయము, పిన్నీసులు కానీ మళ్ళీ అవి నోట్లో పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది కదా, అందుకొక్కటే మాకు భయము. వాడైతే ఏం ఇబ్బంది అయితే చేయడండి. ఇంకా చూడండి ఉప్మా అయితే అయిపోయింది. మా హస్బెండ్ చెప్పాను కదా తిండు అని చెప్పేసి, తనకి ఇడ్లీ పిండి దోశ అయితే నేను పోస్తున్నాను.
ఇంకా మా హస్బెండ్ అయితే కిందకు అనేది వచ్చేసాడండి. కిందకు వచ్చేసి అయిపోయిందంట పైన అంతా పని అయిపోయిన తర్వాత ఇంకా పక్కన వాళ్ళ ఇంటికి మా చిట్టిగాడు అయితే తీసుకొని వెళ్ళారు వాళ్ళు. ఇంకొచ్చేసరికి వాళ్ళు తీసుకొని వెళ్ళేసరికి మా హస్బెండ్ అయితే మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళతోటే. ఇంకా చూడండి నేనైతే ఇలా అయితే చేస్తూ ఉన్నానండి. అస్సలు ఓపికే లేదు. నిద్ర లేయంగానే అంట్లన్నీ తోమేశానండి. అవి తోమేసిన తర్వాత ఇలాగైతే నేను స్టార్ట్ అనేది చేశాను టిఫిను. ఇంకొచ్చేసరికి ఇది అయిపోయిన తర్వాత మా హస్బెండ్ చెప్తున్నాడు బయట మా తాతయ్యతో అయితే, నాన్న ఇది అయిపోయిన తర్వాత తినేసాక ఇంకా మనం పనిలోకి అనేది దిగుదాము అని చెప్పాను అన్నాడు. ఇంకా టిఫిన్లు అయితే అందరం తినేసామండి. తినేసి ఇంకా పనిలోకి అయితే దిగేశారు మా తాతయ్య మా హస్బెండ్ అయితే. చూడండి ఫస్ట్ మా చిట్టిగాడు గుర్రం ఎక్కాలంట. గుర్రం వచ్చేసి పక్కన వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే తెచ్చామండి. తెచ్చి ఇంకా పైన అన్నీ ఇలాగా తీద్దామని చెప్పేసి తీస్తూ ఉన్నాడు మా హస్బెండ్.
ఇంకా పైన ఏమన్నా దుమ్ము కానీ అలాగే ఏమన్నా ఉంటే చిమ్మేస్తే అయిపోతుంది, క్లీన్ అయిపోతుంది ఇల్లంతా అని చెప్పేసి ఇలా అయితే చేస్తూ ఉన్నారు. మాకేం లేదండి, అదే చెప్పాం కదా ఇలాగ పాము కుసం అని చెప్పేసి, ఇంకా అది ఉందా లేదా అని చెప్పి తెలుసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కటి తాకామండి. చూడండి పైన అన్ని దుమ్ముగా ఎలా ఉన్నాయో. చాలా వీడియోస్ అనేది ఫాస్ట్ ఫార్వర్డ్ అనేది పెట్టేశానండి. ఇంకా వచ్చేసరికి ఇక్కడ చూడండి మా హస్బెండ్ అయితే కూర్చో ఉన్నాడు దాని మీద. నేను అడుగుతూ ఉన్నాను వీడియో పైన ఎలా ఉందో తీయి అని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ అయితే అది చూడండి తీస్తున్నాడు, వీడియో అయితే తీసి చిమ్మేశాను నీట్గా అని చెప్పాను అన్నాడు. మా తాతయ్య అయితే నీకేమేమి వస్తువులు కావాలో తీసుకో అని చెప్పాను అన్నాడు. ఏమొద్దు నాకు, ఉన్నాయా తోమలేక అల్లాడుతున్నాను, ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి ఒక 2-3 వస్తువులు అయితే తీసుకున్నానండి. స్పూన్లు పెట్టుకునేదానికి, ఇడ్లీ పిండితో ఊతప్పం అంట ఆపం చేసుకునేది ఏందో అది. నేను అంటే క్లాత్లో ఇడ్లీ పిండి పెట్టి పొయ్యి మీద పెడితే కొంచెం పెద్ద ఇడ్లీగా వస్తే దాన్ని 4 భాగాలుగా కట్ చేసుకునే ఇడ్లీ కదా, అలాంటిది ఇడ్లీ పాత్ర అయితే ఉంది, అదైతే తీసుకున్నాను. ఎప్పుడైనా 1-2 ఇడ్లీలు తగ్గాయి అంటే దాంట్లో పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకొచ్చేసరికి చూడండి మా తాతయ్య అయితే అన్ని గోతంకి అనేది వేసేస్తున్నాడు. ఏమన్నా చెత్త కానీ అన్నీ భోగిలోకి అండి, చాలా అంటే చాలా వచ్చాయి. ఇంకొచ్చేసరికి చూడండి ఈ డబ్బాలన్నీ దానికి వేసాడు. మా చిట్టిగాడైతే చూడండి హాయ్ అని చెప్పమన్నాను, హాయ్ అని చెప్పాను అన్నాడు వాడైతే. ఇంకా వచ్చేసరికి ఆయనకి ఏందో అట్టపెట్టి దొరికిందంట, అది తెచ్చుకుంటూ చూపిస్తూ ఉన్నాడు, నాన్న చూడు అని చెప్పేసి. ఇంకా అక్కడ అయిపోగానే అవన్నీ పైకి అనేది పెట్టేసి ఇంకా వంట రూమ్లో అండి, వంట రూమ్లో కూడా అన్నీ కిందకనేది దించుతున్నారు. మీలో ఎంతమందికి బల్లులు అంటే భయం ఒక్కసారి కమెంట్ చేయండి. నాకు మా హస్బెండ్కి అయితే భలే భయం అండి. ఒక్కసారిగా మూటనైతే కింద వేసేసాడు. ఏమైంది అని అంటే బల్లు నిందంట, అందుకని చెప్పేసి మా తాతయ్య చేతికి కూడా ఇవ్వకుండా కిందకనేది లాగేసాడు. ఇంక చూడండి ఆడ బల్లు ఉందని చెప్పేసి మా హస్బెండ్ అయితే చెప్తున్నాడు. ఇంకా నెట్ అనేది లాగేసి దాన్ని బయటికి నెట్టాలని చెప్పేసి మా హస్బెండ్ తరుగుతూ ఉన్నాడు దాన్ని అయితేను. చూడండి ఎలా తరుగుతున్నాడో. అస్సలు ఒక్క బల్లి ఇంట్లో కనిపించిన మా హస్బెండ్కి అస్సలు నచ్చదండి. ఉన్నాయన్నీ తరిమేశాడు. 2-3 బల్లులు అయితే ఉన్నాయండి, వాటిని అయితే అస్సలు మా హస్బెండ్ వదలనే వదలలేదు. కిటికీలోకి వచ్చింది, చిన్నగా కిటికీ తలుపు అనేది వేసేసి బల్లిని అయితే బయటికి నెట్టేశాడు. ఏం లేవండి ఇంట్లో, అసలు బల్లులు కూడా లేవు, ఏం లేవు. ఇంకొచ్చేసరికి చూడండి ఇలా అయితే చేస్తా పైన దుమ్మంతా దులుపుతూ ఉన్నాడు మా హస్బెండ్. ప్రతి ఒక్కటి లాగామండి, ఒక్కటి కూడా వదిలిపెట్టలేదు.
ఎంత ఓపిక లేకపోయినా సాయంత్రం అయినా పర్వాలేదు, ఫస్ట్ ఇవి క్లీన్ అయిపోవాలి, తర్వాత సంగతి తర్వాత. ఆదివారం అయినా కూడా మేము ఎక్కడికి పోమండి, ఏదో ఒక పని అయినా పెట్టుకో ఉంటాము. ఆదివారం వస్తే చాలా. అంతకుముందు రోజుల్లో పిల్లలు లేనప్పుడు పెళ్ళైన కొత్తల్లో అయితే బాగా తిరిగేదాన్ని. బట్ ఇప్పుడు మాత్రం అసలు ఎక్కడికి పోవట్లేదు. జస్ట్ ఒక చిన్న టీకి మాత్రం అడుగుతాను మా హస్బెండ్ని, టీకి వెళ్దాము అని చెప్పేసి. అది ఎంత మహా అంటే 10 రూపాయలు అవద్ది. కనీసం అలా వెళ్ళాము అనే సాటిస్ఫాక్షన్ కోసం మాత్రమేనండి. అది కూడాను ఇష్టంతో అయితే కాదు, ఇష్టమే కొంచెం అయితేను, కానీ అలా తిరిగినట్టు ఉంటుంది, కొంచెం లాంగ్గా వెళ్ళినట్టయినా ఉంటుంది అని చెప్పేసి వెళ్ళటం మాత్రమేను. ఇంకెక్కడికి వెళ్ళము. వెళ్తే ఆ పార్క్కి లేదంటే టీకి, అంతే అండి. మేమైతే వెళ్ళేది సండే, ప్రతి సండే అలాగే చేస్తున్నాము. ఎక్కడికి వెళ్ళము, ఇంట్లోనే ఉంటాము. అప్పుడు టీ కూడా వద్దు అనిపిస్తే మాత్రం ఇంట్లో ఏదైనా వెరైటీగా చేసుకొని తినేదానికి చూస్తాము. పూరి కానీ అలాంటివి పెట్టుకుంటే కొంచెం టైం తొందరగా కలిసి వస్తుంది, అయిపోతుంది అని చెప్పి బోర్ కొట్టకుండా కూర్చొని ఉండకుండా అలా అయిపోద్ది అని చెప్పేసి చేస్తాము. ఇంకొచ్చేసరికి చూడండి, మా తాతయ్య అవన్నీ దుమ్ము అయితే దులుపుతూ ఉన్నాడు. దుమ్మన్నీ దులిపితే మా హస్బెండ్ వచ్చేసి పేపర్లు అనేది వేస్తున్నాడండి. పైన అయితే పేపర్లు వేసి అవి పెట్టాలని చూస్తున్నాడు. ఇంకా నేను వచ్చేసి చెప్తున్నాను, అక్కడైతే వద్దు, ఇందాక ఖాళీ చేసాం కదా, అక్కడ అంతా ఖాళీయే కదా, ఆడ పెట్టేసుకుందాము, లేదంటే మళ్ళీ ఇవన్నీ గోతాలకంతా ఆ ఆయిల్ కానీ వంట రూమ్లో కదండి కొంచెం ఆయిల్ ఆయిల్గా అయిపోతాయి బస్తాలంతా అని నేను చెప్పాను. ఇంక సరే అని చెప్పేసి అన్నీ పైన పెట్టినవి అన్నీ పాపం మళ్ళీ దించారు. వాళ్ళైతే దించి తీసుకొని వచ్చేదానికి చూస్తున్నారు. నేను చెప్తా ఉన్నాను ఆడే పెట్టుకుందాం అని చెప్పేసి. ఇంక సరే అని చెప్పేసి నేను కూడా హెల్ప్ చేస్తానులే అని చెప్పి ఇంకా నేను మా చిట్టిగాడిని అయితే ఉయ్యాల్లో వేసి వచ్చానండి. వాడు నిద్రపోతున్నాడు. గంట సేపు ఊపాను, 10 నిమిషాలు కూడా నిద్రపోలేదు వాడు. మళ్ళీ లేచి అమ్మ అమ్మ అని వచ్చేసాడు. ఈ డబ్బాలన్నీ తీసుకొని వెళ్ళి మళ్ళీ ఆడైతే పెట్టేసుకుంటున్నాము మేమైతేను. అన్ని దగ్గరలు ఎందుకులే, ఒకే దగ్గర అన్నీ పెట్టుకుంటే అయిపోతుంది అని చెప్పేసి ఏం వాడమండి, అవి ఏం వాడము. ఎన్ని బస్తాలు చూడండి, స్టీల్ సామానే అవన్నీ. మా అమ్మమ్మ ఉన్నప్పుడు బాగా చేసేదంట. ఇప్పుడు ఏముంది, ఒక కూర వండుకునేదే కష్టంగా ఉంది నిజం చెప్పాలంటే. నిజమే కదా చెప్పండి, నా ఫీలింగ్ నేను చెప్తున్నాను, నా పరిస్థితి అలా ఉంది అని చెప్పి. ఇంకొచ్చేసరికి అక్కడైతే అన్నీ పెట్టేసి వచ్చేసామండి. మా హస్బెండ్ వచ్చేసి పైకి అనేది ఎక్కేసి అంతా ఇంక మళ్ళీ కబోర్డు అంతా తుడవాలని చెప్పేసి లాస్ట్కి ఫైనల్గా పాము అయితే అస్సలు లేదండి, ఎంత వెతికినా కూడా లేదు. మేము ఇంకా సరేలే ఇల్లైనా క్లీన్ అవద్ది అని చెప్పి చేస్తున్నాము ఇలా అయితేను.
ఇంట్లో పాము ఉంది అన్న మరుక్షణం మాకు చాలా భయం వేసింది అని చెప్పి నేను ఒక వీడియో అయితే పెట్టాను కదండి, లాస్ట్ వీడియో. ఆ వీడియోకైతే చాలామంది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కాల్ చేసి అడిగారు అసలు ఏమైంది అని చెప్పేసి. అందుకే ఈ వీడియోలో అనేది చెప్తున్నానండి. పాము అయితే అసలు లేదు, భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఇంకొచ్చేసరికి ఇలాగ ఎలాగో అన్నీ తీసాం కదా, పండగ పనుల్లో ఇది కూడా అయిపోతుందిలే అని చెప్పేసి వంట రూమ్ కూడా ఇలాగ క్లీన్ అనేది చేద్దామని ఇలా అయితే ప్రతి ఒక్కటి తీస్తున్నానండి. ఇవన్నీ తీసినట్టు కాదు, మళ్ళీ అన్నీ ఒక కవర్లలో పోసి పసుపు, కారం, మినపప్పు అన్నీ ప్రతి ఒక్కటి డబ్బాల్లో ఏమున్నాయి అన్నీ ఒక కవర్లలో పోసి మళ్ళీ అవన్నీ తోమి నేను మళ్ళీ అదే మా తాతయ్య వచ్చేసి నేను తుడుస్తానులే నాయన, నువ్వు కడిగి ఆడ పెట్టేసేయి అని చెప్పాను అన్నాడు. మా తాతయ్య కూడా కొంచెం బాగానే హెల్ప్ చేశాడండి. వంట రూమ్ అంతా కొంచెం మా తాతయ్య అయితే చూసుకుంటానని చెప్పాడు. ఏం లేదు, ఒకరు కంపల్సరీ మా చిట్టిగాడిని అయితే పట్టుకొని ఉండాలి. ఏం లేదు, ఇదంతా బూజులు దులుపుతున్నారు కదండి, మళ్ళీ అది ఆడ వాడికి ఇన్ఫెక్షన్ లాగా అయిపోతుందో, తుమ్ములు వస్తూ ఉంటాయో అని చెప్పేసి వాడిని అయితే నేను పట్టుకుంటాను, నిద్రపిస్తానులే అని చెప్పాను అన్నాను. వాడిని నిద్రపిచ్చి ఇంకా ఇలా వచ్చానండి. పదే 10 నిమిషాలు మళ్ళీ అమ్మ అంటే వచ్చేసాడు. మా హస్బెండ్ అసలు ఇంట్లో ఉన్నాడు అంటే మా చిట్టిగాడికి ఎంతలా నిద్ర కూడా ఆగిపోతుందండి. ఇంక చూడండి ఎలాగోలా అద్దం అయితే పగిలిపోతుంది, కొంచెం పట్టుకోకపోయినా కూడా. మా హస్బెండ్ తుడుస్తా తుడుస్తా దాని మీదకి అది వెళ్ళిపోయిందంట చెప్తా ఉన్నాడు. నేను చూసుకోలేదు నాన్న, ఏదో గబాన ఇట్లాగ అనేసాను, అది ఒక్కసారిగా పడిపోయింది అని చెప్పాను అన్నాడు. మా హస్బెండ్కి నేను చెప్తా ఉన్నాను, ఇది కర్చీఫ్ అనేది కట్టుకో, దుమ్ము బాగుంది, మళ్ళీ పీలిస్తే మంచిది కాదు, బాగాలేకుండా వస్తుంది అని అయితే నేను చెప్పాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి సరే అని చెప్పేసి అందరం ముగ్గురం అయితే కట్టేసుకున్నాము. ఇలా కట్టుకున్న తర్వాత నేనైతే చూస్తూ ఉన్నాను కవర్లకు పోద్దామని. చిన్న చిన్న కవర్లు అన్నీ అదే చెప్పాను కదండి, బెడ్రూమ్లు రెండు క్లీన్ చేసేటప్పుడు ఒక్కటి కూడా ఉంచకుండా పారేసాము అని చెప్పేసి. ఇంకా మా తాతయ్య వచ్చేసి కొన్ని కవర్లు అయితే పెద్ద పెద్ద కవర్లు అయితే ఉంచి పెట్టాడంట, అయ్యో తెచ్చాడు. నాయన పెద్దవి ఉన్నాయి కానీ చిన్నవి లేవు, అన్నీ పారేసాము ఆ రోజు, ఎందుకు పారేయి అని చెప్పాను అన్నావు కదా అని చెప్పానంటే, అవునా సరేలే తాతయ్య కొన్ని అయినా దాంట్లో పోద్దాంలే అని చెప్పేసి ఇలా అయితే పోస్తూ ఉన్నాము. ఇంకా అంతంత పెద్ద కవర్లు అంటే చాలా కష్టం అయిపోతుంది అని చెప్పేసి పేపర్లలో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ధనియాలు అవన్నీ పేపర్లలో కట్టేసామండి. అంటే మసాలా దినుసులు అని చెప్పి నేను ఒక సీసాల్లో అయితే పెట్టుకుంటాను కదా, అవన్నీ నేను పేపర్లో అయితే కట్టేసుకున్నాను. మా హస్బెండ్ అయితే ఇంకా ఇల్లంతా బూజులు అనేది నేనే దులిపేస్తానులేండి అని చెప్పి వీళ్ళు బయటికి వెళ్ళి అంతా బూజులు అనేది దులుపుతూ ఉన్నాడు. అలా దులిపిన తర్వాత లోపల అయిపోయిందని మా తాతయ్యనైతే కిటికీ తలుపులు అయితే వేసేయమన్నాడండి. ఇంకా కిటికీ తలుపులు కూడా వేసేసాడు.
బయటికి వెళ్ళాలి. అసలు ఇంట్లో అసలు పిచ్చి పడుతుందండి. ఒక్కసారిగా అన్ని సామాన్ తీసేసరికి అసలు నిజంగా ఎందుకులేండి అంత ఓపిక లేకుండా పోయింది మాకైతే సాయంత్రం కల్లా. ఇంకా మధ్యాహ్నం 2 అయిపోయిందండి. 2 అయిపోయేసరికి తినేసి ఆమె చేసుకుందాంలే అని చెప్పేసి అన్నం కింద అయితే వెలిగిచ్చేసాను. అలా వెలిగించిన తర్వాత అక్కడ ఏదో పురుగులు ఉన్నాయంట. మా హస్బెండ్ పిలిచి మరీ చూపించాడు. ఏంది ఇది చెదులైతే కాదు కదా అని చెప్పి అంటా ఉన్నాడు. వస్తున్నా ఉండు నేను చూస్తానని చెప్పి చూశాను. ఆ చెదులు కాదండి, ఎందుకు పురుగులు అవన్నీ, హిట్ తెచ్చి నేను కొట్టేస్తాను, నేను వెళ్ళి తెస్తాను, ఇంట్లో లేదు కదా అని చెప్పని అడిగాడు. ఇంట్లో ఉంది అని చెప్పని అన్నాడు. కానీ అది హిట్ కాదండి, హార్పిక్ అది. మా హస్బెండ్కి చెప్పిన మరుక్షణం నేను వెళ్ళి తెస్తానులే ఏం కాదు అని చెప్పి మా హస్బెండ్ అయితే వెళ్తానన్నాడు. ఇంకా సరే అని చెప్పేసి నేను కూడా వెళ్ళులే తీసుకొని రా, పనిలో పని అంతా అయిపోతుంది, రేపు వచ్చేసి ఇల్లంతా తుడుచుకుంటే అయిపోతుంది అని చెప్పి నేను మా హస్బెండ్కి అయితే చెప్పాను. ఇంకా వెళ్తున్నాడు మనీ తీసుకొని అయితే. ఇంకొచ్చేసరికి మా తాతయ్య ఇంకేం చేయాలో చెప్పు నాయనా అని అంటున్నాడు. మా తాతయ్యకి కూడా ఇల్లు సర్దడం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా నేను ఇలా అయితే చేస్తూ ఉంటే నేను చూసుకుంటాలే, పేపర్లన్నీ పరిచేసి నేను నిదానంగా ఒక్కోటి ఒక్కోటి చేస్తాను అని చెప్పని అన్నాడు. చాలా హెల్ప్ చేస్తాడండి మా తాతయ్య అయితే. ఇలాగ పని అయితే పెట్టుకున్నప్పుడు నేను చేయను అనే మాట అయితే తనకైతే రాదు, బాగానే మాకు హెల్ప్ చేస్తాడు. మాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇల్లు నీట్గా ఉంటుందిలే నాయన, ఒకరోజు కష్టపడతామేమో తర్వాత ఇల్లంతా నీట్గా ఉంటుంది కదా అని అంటాడు. అలా అంటే హ్యాపీయే కదండి. ఇంకొచ్చేసరికి నేను మొత్తం వీడియో అయితే తీయలేకపోయానండి, కొంచెం కొంచెమే వీడియో తీశాను. ఎందుకంటే బయట తోమిన సామాన్ కానీ ఇంట్లో ఫోటో ఫ్రేమ్లు అవన్నీ తుడిచిపెట్టింది కానీ ఏం తీయలేదండి. జస్ట్ ఇంట్లో వరకే, అది కూడా ఆ ఫ్రిడ్జ్ మీద ఆ ట్రైప్యాడ్ పెట్టబట్టి ఇదైనా తీయగలిగాను. లేకపోతే నేను చేతిలో అయితే పట్టుకో ఉండేది, అస్సలు బాగానే రాదు వీడియో అనేది. ఇంకా అదిగోండి మా హస్బెండ్ హిట్ అయితే తెచ్చాడండి, హిట్ తెచ్చి కొట్టేశాడు. ఇంకా కాసేపు బయటికి రాగాకండి ఎవరు, అది బాగా స్మెల్ వస్తుంది అని చెప్పని అన్నాడు. ఇంకా మేము లోపల లోపలే పని చేసుకొని ఇగోండి నేను టబ్బుకి అనేది వేసుకొని వెళ్ళిపోతున్నాను తోమాల్సినవన్నీ. మా తాతయ్య వచ్చేసి ఇలాగా పేపర్లు అయితే పరిచి నేను బయటకు వస్తాను నాయన, కొన్ని కొన్ని వస్తువులు ఉన్నాయి అవి కవర్లో పోసేసి అవును అవి కూడా తెస్తాను, అవి కూడా తోమేద్దు అని చెప్పని అన్నాడు. ఫైనల్గా మేము ఇలా అయితే కష్టపడామండి సండే రోజు మాత్రము. మీ ఇంట్లో కూడా పండగ పనులు స్టార్ట్ అయ్యాయా లేదా ఒక్కసారి కమెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఈరోజైతే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసేసుకున్నామండి. ఇదైతే సండే వ్లాగ్ అండి. నేను మండే రోజు అయితే పెడుతున్నాను, మీరు మండే వ్లాగ్ అనుకోవద్దు. మండే వ్లాగ్ అయితే నేను రేపు అనేది ఎడిట్ చేసి పెట్టాల్సిందే, వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిట్ చేసి వీడియో పెట్టాలి కదా. ఇంకొచ్చేసరికి చూడండి, మా తాతయ్య అయితే పైన అంతా పరిచేసాడు. నేనైతే మా హస్బెండ్కి చెప్పాను బయట కూడా దులిపేసాయి, ఇంకా అదే నేను సామాన్ తోముతున్నాను కదా అవన్నీ మంచం మీద పెడితే తాతయ్య వచ్చి తుడిచేస్తాడు అవన్నీ అని చెప్పాను అన్నాడు. సరే అని చెప్పేసి బయట అయితే మా హస్బెండ్ తుడుస్తూ ఉన్నాడు. మా చిట్టిగాడు లేచేసి అమ్మ అని చెప్పి బయటకైతే వచ్చేసాడండి. అస్సలు నిద్రే పోలేదండి. దేవుడు ఒక పరీక్ష పెట్టాడేమో మాకు, చేయగలుగుతారా లేదా అని చెప్పి. నిజంగా అండి, ప్రతిరోజు ఒక గంటైనా నిద్రపోతాడు వాడు. అట్లాంటిది అస్సలు నిద్రపోకుండా మాతోటే తిరుగుతూనే ఉన్నాడు. పాపం చాలానే దెబ్బలు పడేలేండి, నిజంగా భలే ఏడ్చాడు. కొన్ని కొన్ని దగ్గరలో బాగా కోపం తెప్పించాడు. అంటే ఒక కవర్లో డబ్బాలన్నీ వేస్తే అవన్నీ కింద పారబోసాడండి. ఇంకా నేను కొట్టాను వాడినైతేను. చూడండి, ఇలాగైతే నీట్గా అనేది సర్దేసుకున్నామండి. ఎలా ఉందో ఒక్కసారి కమెంట్ చేయండి, లైక్ కొట్టండి. మన వీడియోస్ కనుక ఇలాగే నచ్చుతూ ఉన్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఇవన్నీ తుడిచి అయితే పెట్టేసుకున్నాము. ఎలా ఉందో చూడండి, ఇల్లు చెత్త చెత్తగా ఉందండి అసలు. అన్నీ తీసేసాము, ఇంకా జస్ట్ కొన్ని మాత్రమే పెట్టుకున్నాం కబోర్డ్లో అయితే. ఈ స్పీకర్లు అన్నీ బాగా పెట్టాడు మా హస్బెండు, చాలా బాగా చేసుకున్నామండి. ఫైనల్గా ఇలా అయితే ఇల్లు అయితే చేసుకున్నామండి. మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కమెంట్ చేయండి. మరొక వీడియోతో
మళ్ళీ కలుద్దాం. Bye bye friends.